రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఏలూరులోని పంతొమ్మిదో డివిజన్లో శుక్రవారం ఇరవై మూడవ రోజు ఎంతో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పూలతో ఘనస్వాగతం పలికారు. ముందుగా నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకుని తక్షణ పరిష్కారం కోసం అధికారులను ఆదేశించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీసి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, డివిజన్ ప్రజలు ఏదైతే త్రాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్యలు చెప్పారో వాటికి తక్షణమే పరిష్కారం చూస్తామని హామీ ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకానికి ఏలూరు నియోజకవర్గానికి రెండు వందల కోట్లు శాంక్షన్ అవ్వగా మొదటి విడతగా శనివారం అరవై ఆరు కోట్లు విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, ఇడా చైర్మన్ శివప్రసాద్, నగర టౌన్ ప్రెసిడెంట్ చోడే వెంకటరత్నం, పంతొమ్మిదవ division corporator Erramsetti Nagababu, division cluster incharge Paidi Venkatrao, Janasena పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ వీరంకి పండు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పారిపోవడానికి ఓ మీద పడుతున్నారు.
రా అన్న, పక్కకు రా అన్న.
బాబాయ్
వచ్చింది.
అన్నా అటు
చేయిస్తాను చేయిస్తాను.
నాయకత్వం ఓటిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఓటిల్లాలి తెలుగుదేశం పార్టీ, ఏలూరు టైగర్ బడేటి చంచన నాయకత్వం, జై బడేటి. సుపరిపాలన వాళ్ళకు ఇచ్చే బడేటి చంచన నాయకత్వం.
వచ్చినాయి అన్ని. మంచినీళ్ళు ఒక ట్యాంక్ కాదు, ప్రతి ఇంటికి పంపు ఒక సంవత్సరం పాటు మీరు ఆ పైప్ లైన్ అంతా కూడా ఇదవుతుంది. టెండర్లు పిలిచే స్థితిలో ఉపయోగించుకోండి అంతే. నేను అనేది మరి ఒక ఐదు క్యాన్లు రావట్లేదు మీకు, శాంక్షన్ అయింది పడుద్ది, కంగారు పడకండి. సుందరయ్య కాలనీకి ఎలా పడిందో.
వెంకటరమణ ఏమన్నా మీరు అటు వెళ్ళండి.
ఒకేసారి కమిటీలు స్థలం కూడా బాగు చేసాము. కమిటీలు కట్టుకున్నట్టు జనం
కమిటీ వెళ్తున్నట్టుగా ఇతను లెగ్గొట్టేశారు. ఇప్పుడు మళ్ళీ అతనికి ఇవ్వాలి.
ఉన్నది కూడా ఏమో తప్పుకుంటున్నారు, మీరేమో చేస్తున్నారు.
ఒకసారి ఇటు ఒకసారి ఇవ్వు, ఏమనుకోమా ఇవ్వు.
కొంచెం సైడ్, కొంచెం సైడ్, కొంచెం సైడ్.
ఉందా ఉద్యోగ పెన్షన్ వస్తుందా?
ఆవిడే ఎంప్లాయా?
పెన్షన్ తీసుకున్నావా? పెన్షన్ తీసుకున్నావా? సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి పంతొమ్మిదో డివిజన్ తిరగడం జరుగుతుంది, డోర్ టు డోర్. మరి ఏదైతే సంక్షేమ పదాలు పథకాలు ఏ విధంగా అందరికీ అందినయా లేదా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ, అలాగే లోగడ ఎక్కువ పెన్షన్లు పోయినాయి అనేది మరి పంతొమ్మిదో డివిజన్లో కంప్లైంట్ ఉంది. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాం. లోగడ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే పెన్షన్ పోయిందనుకుంటున్నారో వాళ్ళు ఇమీడియట్గా సచివాలయానికి వెళ్ళి ఆ పెన్షన్ ఎందుకు తీసేశారనేది చూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఆధార్ కార్డుకి కూడా ఏదో ఒకటి వాళ్ళు లింకప్ చేసి కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే ఆస్తి ఉందని చెప్పో, లేకపోతే కారు ఉందని చెప్పో చెప్పి అవన్నీ కూడా తీసేయడం జరిగింది. నిజంగా ఎవరికైతే లేదో వాళ్ళందరూ కూడా ఆధార్ సీడింగ్ చేయించుకుని అవన్నీ కూడా డిలీట్ చేయించుకుంటే వాళ్ళకి రాబోయే రోజుల్లో పెన్షన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాలి. ప్రజలు మాకు పెన్షన్ పోయింది కాబట్టి మళ్ళీ మాకు తిరిగి వచ్చేస్తుంది అని ఇంట్లో కూర్చుంటే అయ్యేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఏదైతే సచివాలయానికి వెళ్ళొచ్చు, లేదంటే మా ఆఫీస్ దగ్గరికైనా రావచ్చు, వాళ్ళకి అవగాహన కల్పించి చేయడం జరుగుతుంది. నిరంతరం కూడా మీడియా ద్వారా ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు తెలియపరుస్తున్నాం. వాళ్ళు వాటర్ వెళ్ళని పరిస్థితి వాళ్ళ దగ్గర ఉందనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఇమీడియట్గా ఏదైతే మొన్నే వాళ్ళందరికీ కూడా లైటింగ్ కావాలనుకుంటే స్తంభాలు వేయించి లైటింగ్ వేయించాం. ఇమీడియట్గా వారం రోజుల్లో వాళ్ళకి కచ్చా డ్రైన్ చేసి ఆ నీళ్లు ఏమి అయితే వెళ్తలేదో ఆ నీళ్ళన్నీ కూడా వెళ్ళేటట్టుగా మరి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఒక డ్రైన్ మీద ఏదైతే ఇల్లు కట్టేశారో ఆ డ్రైన్ అంతా కూడా ఎదర షెడ్ కూడా వేశారు. దాన్ని వాళ్ళంతటా వాళ్ళనే తొలగించి అదంతా క్లియర్ చేసి చెప్పమంటాం, లేకపోతే మున్సిపల్ అధికారుల చేత అది తీయించి వాళ్ళకి నీళ్ళు వెళ్ళే ఏర్పాటు ఇమీడియట్గా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి రైతులు ఎవరున్నారో రైతు భరోసాగా మరి రెండు వందల కోట్లు ఏలూరు నియోజకవర్గానికి కేటాయించబడింది మొదటి విడతగా. మరి అలాగే దాంట్లో రేపు అరవై ఆరు కోట్లు రేపు మొదటి విడతగా అందరు రైతుల అకౌంట్లో కూడా రేపు మధ్యాహ్నానికల్లా పడతాయని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మరి ఈ నెల రోజుల కార్యక్రమం కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వెళ్ళి తెలుసుకొని సత్వరమే వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి దిశా దిశానిర్దేశ కార్యక్రమంలోనే మరి అన్నీ కూడా చేసుకుంటూ ఏలూరు నగరం అంతా కూడా గౌరవ శాసనసభ్యులు వారు తిరుగుతూ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా స్థా ఇది వెంకటాపురం పంచాయతీ మరి పంతొమ్మిదో డివిజన్లో కొంచెం క్లబ్ అయిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. స్థానికంగా ఇక్కడ మరి మంచినీళ్ళ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నది. మరి శాసనసభ్యులు వారి చొరవతో మరి డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి పంచాయతీలు మెర్జ్ అయినటువంటి ఏడు పంచాయతీల్లో డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని చెప్పేసి శాసనసభ్యులు వారు నూట యాభై కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేసి మరి అవి నిన్న టెండర్లు కూడా కాల్ఫర్ చేసింది గవర్నమెంటు. మరి టెండర్లు ఓపెన్ చేసిన తర్వాత మరి ఏడు పంచాయతీలకి కూడా డ్రింకింగ్ వాటరు మరి సప్లై చేసే విధంగా వచ్చే వేసవకాలం దాటిన తర్వాత వచ్చే ఒక సంవత్సరం కాలంలోనే ప్రజలందరికీ కూడా ఏలూరులో ప్యూరిఫై చేసినటువంటి డ్రింకింగ్ వాటర్ ఇస్తానని చెప్పి గౌరవ శాసనసభ్యులు వారు మరి ఏలూరు నగర ప్రజలందరికీ కూడా అడిగిన ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. అట్లాగే ఈ రోజున నాలుగు వందల నాలుగు కొత్త పెన్షన్లు కూడా రావడం జరిగింది. ఏలూరు నగరపాలక సంస్థ సంబంధించినటువంటి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పెన్షన్లు కూడా సాయంత్రానికల్లా మరి ప్రజలందరికీ కూడా పెన్షనర్స్ అందరికీ కూడా అందజేయాలని చెప్పేసి మరి సచివాలయంలో సిబ్బందికి కూడా గౌరవ శాసనసభ్యులు వారు, మేయర్ గారు, అట్లాగే కార్పొరేటర్లు అందరూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ప్రజలందరికీ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ మరి ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అందజేశాము. మరి ప్రవేశపెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి శాసనసభ్యులు వారు అందరికీ చెప్తున్నారు. ప్రజలందరూ కూడా ఏలూరు నియోజకవర్గంలో ఆనందంగా ఉన్నారని తెలియజేస్తున్నారు.